హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. సో ఇక్కడొచ్చేసి మొన్న మనకి ఆషాఢ మాసంలో మొదలైనటువంటి బోనాల జాతర అనేది గోల్కొండలో జరిగింది కదా, ఆ వీడియో కూడా నేను పెట్టాను. ఎవరైనా చూడనట్లయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, చూడండి. సో ఈ వీడియో ఏంటి అని అంటే ఇక్కడ సైదాబాద్ నుంచి నందిని బోనం అనేది తయారు చేస్తున్నారండి. వీళ్ళు బోనంని ఎలా తయారు చేస్తున్నారు ఏంటి అని అనేది నేను ఇక్కడ చూపించబోతున్నాను. వాళ్ళు బోనం అనేది చాలా చక్కగా తయారు చేస్తూ ఉన్నారనమాట. ముందుగా ఇలా బిందెకి మొత్తము పసుపు అనేది పూసేశారండి. ఆ తర్వాత ఇది కుంకుమ అండి. కుంకుమలో అది చిమ్మర్ అంటారు కదా, అది వేసుకొని దాంట్లో అక్కడ మనకి జల్లెడ ఉంది కదా, ఆ జల్లెడ తీసుకొని దాని మీద వేస్తున్నారనమాట. సో నేను ఫస్ట్ టైం అనమాట ఇట్లా చూడడం అని అనేది. వాళ్ళని పర్మిషన్ అడిగాం మేము, ఏంటండి ఇలా తీసుకుంటాము వీడియో అని అంటే పర్లేదమ్మా తీసుకోండి అని అని చెప్పారు. అంటే నేను బోనాల జాతరని దగ్గర నుంచి చూడడం కూడా ఫస్ట్ టైం గోల్కొండలో. అలాగే ఇలా బోనాలు ఎలా రెడీ చేస్తారు అని అనేది కూడా చూడడం అనేది కూడా ఫస్ట్ టైం కాబట్టి వీళ్ళు ఎలా రెడీ చేస్తారు ఏంటి అని అనేది నేను చూశాను. ముఖ్యంగా వీళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి నేను. చాలామంది కూడా బోనాలు రెడీ చేశారు, బట్ నాకెందుకో ఇక్కడ వీళ్ళు చేసే బోనము అని అనేది బాగా నచ్చింది. అందుకే నేను తీయడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్కటి కూడా క్లీన్ అండ్ కట్గా ఉంది దీంట్లో. సో దీనికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని ట్యాప్ చేస్తే నా ఆల్ నోటిఫికేషన్స్ కూడా మీకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఫుల్గా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే అస్సలు వ్యూస్ రావట్లేదు, అసలు ఎవరు కూడా చూడట్లేదు అనమాట. ఫుల్గా నేనైతే డిసప్పాయింట్ అయిపోయినాను. ఎందుకు అనంటే అసలే ఇక మీదట మాకు ఎవ్వరు లేరు అనుకున్న టైంలో మీరు ఉన్నారు అని అనుకుంటే కూడా సో ఎవరు కూడా రెస్పాండ్ అనేది అవ్వట్లేదు. అంటే జస్ట్ ఇలాంటి వీడియోస్ పెడుతున్నాము అని అని చెప్పి మీరేమన్నా ఇదవుతున్నారేమో, కా ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అని అనేది నాకు చెప్తే కూడా నేను పెడతానన్నమాట. సో ఇక మీదట ఆషాఢ మాసం కానీ శ్రావణ మాసం కానీ మనకి ఫుల్గా ఆఫర్లు అవి ఇవి నడుస్తూ ఉంటాయి. అందుకని చెప్పి నేను అవి అన్నీ కూడా చూపించడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో మీరందరూ కూడా ఫుల్గా సపోర్ట్ చేస్తేనే కదండి మేము కూడా కొంచెం ఆర్థికంగా కూడా మెరుగుపడతామన్నమాట. ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఫినాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీకు చెప్పాను ఆల్రెడీ నేను, ఎయిటీన్ ల్యాక్స్ అంటే ట్వంటీ ల్యాక్స్ దాకా మేము ఉన్నాము బయట. బట్ ఇంకా అది ఇంకా తీరలేదు, ఇంకా తీరాలి. దానికోసమే పిల్లల్ని కూడా ఇప్పటి వరకు ప్లాన్ చేయలేదండి మేము. సో తొందరగా కూడా తీరిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది మీ సపోర్ట్ ఉంటేనే మాకు జరుగుతుందండి. అలాగే మీరు మాత్రమే మా ఫ్యామిలీ మెంబర్స్ అండి. ఎందుకో నన్ను అంటారు కావాలా, ఇప్పటి రోజుల్లో అయిన వాళ్ళకన్నా బయట వాళ్ళే బాగా చూసుకుంటున్నారు. అందులో ఇప్పుడు మేమిద్దరం ఉన్నదానికి మీతో తప్పనిచ్చి మేము ఎవరితో కూడా షేర్ చేసుకోలేమండి. అందుకే ఈ వీడియోల రూపంలో మీతో షేర్ చేసుకోవాలి, మా ఫ్యామిలీ విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అని నేను అనుకుంటున్నాను. సో దాదాపుగా నాలుగైదేళ్ల నుంచి నేను స్ట్రగుల్ అవుతానే ఉన్నాను యూట్యూబ్ ఛానల్ పెట్టి. ఇంతవరకు కూడా నాకు మానిటైజేషన్ అవ్వలేదు. అలాగే ఒక ఛానల్ రన్ చేశాను, అలాగే పక్కన పడేశాను అనమాట. నెక్స్ట్ ఈ ఛానల్ పెట్టడం వల్ల నేను తిరుమలకి వెళ్ళిన వీడియోస్ అనేటివి నాకు బాగా క్లిక్ అయ్యాయి. దానివల్ల మానిటైజేషన్ అవ్వడానికి కూడా వచ్చింది, కానీ మనకి సబ్స్క్రైబర్స్ లేక కూడా కొంచెము మళ్ళీ వాచ్ టైం అనేది తగ్గిపోయిందండి. సో అలా జరిగింది మాకు. సో ఇప్పుడైనా మీ వల్ల మేము చాలా హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నాము. మా ఫ్యామిలీ మెంబర్స్ మీరు కాబట్టి మన ఫ్యామిలీలో జరిగే అన్ని విషయాలు కూడా మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. నేను పాత వీడియోస్ అన్నీ కూడా ఆపేసినటువన్నీ కూడా పెడతాను చూడండి. అప్పటి వీడియోలు ఇప్పుడు కూడా నేను పెడతాను, అది కూడా చూడండి, ఓకేనా. సో ఇక్కడ బోనాలు అనేటివి నాకు బాగా అనిపించాయి కాబట్టి నేను ఇవి తీశాను. అందులో మన ఆంధ్ర సైడు ఏంటి అని అంటే, అంటే నాది ఆంధ్ర, ఆయనది తెలంగాణ అనమాట. సో నాకు తెలియదు బోనాల గురించి పెద్దగా. మేము పొంగళ్ళు పెడతాము, అమ్మవార్లకి పొంగళ్ళు పెడతాం కదా. సో పొయ్యి మీద చేసేసి పొంగల్ పొంగిచ్చేసిన తర్వాత అది తీసుకొని చీర అవన్నీ కూడా తీసుకొని అమ్మవారి దగ్గరికి అదే వండిందే నెత్తి మీద పెట్టుకొని పోతామన్నమాట. ఇలా చెయ్యం కాబట్టి సో ఇవి డిఫరెంట్గా అవి డిఫరెంట్గా నాకు అనిపించడం వల్ల నేను చాలా ఆసక్తిగా అసలు ఎంత బాగా చూస్తూ ఉన్నానని అంటే నాకు బాగా అనిపించింది. నెక్స్ట్ ఇయర్ నేను కూడా చెయ్యాలి అని అనుకుంటున్నాను. నాకు కూడా చాలా ఇష్టం అండి దేవుళ్ళ దగ్గరికి వెళ్ళడము, దేవుళ్ళకి సంబంధించి ఏమైనా చేయడము అని అనేది చాలా ఇంట్రెస్ట్. బట్ వీటి వల్ల మేము ఎక్కడికి కూడా వెళ్ళలేకపోతా ఉన్నాము. సో ఈ ఇయర్ మొత్తం మేము వదిలేస్తే, ఎందుకంటే మామయ్య గారు చనిపోయారు కాబట్టి వన్ ఇయర్ దాకా మేము ఏ పండగలు చేసుకోకూడదు కాబట్టి, సో ఈ ఇయర్ వదిలేస్తే నెక్స్ట్ ఇయర్ అనేది కంపల్సరీ చేస్తామన్నమాట మేము. సో ఇక్కడ వీళ్ళ బోనాలు కానీ చూస్తున్నట్లయితే మొత్తం రెడీ చేసుకున్నారు. సో దీన్ని ఇలా పెట్టుకున్న తర్వాత ఇందులో బియ్యం అనేది వేస్తున్నారండి. ఆ బియ్యం వేసిన తర్వాత దాని మీద వేపాకుల్ని ఇలా కొమ్మలు కొమ్మలుగా కాకుండా అదే కొమ్మలకు ఉండేటువంటి ఆకులు ఉంటాయి కదా, అవి తీసుకొని పెడుతున్నారనమాట. సో అలా పెట్టిన తర్వాత దాని మీద ఇంకొక బిందె పెట్టి దానికి కూడా అలాగే వేపాకులు పెట్టి అందులో కూడా ప్రసాదం అనేది పెట్టి, అంటే అన్నము దాంట్లో బెల్లము అవన్నీ పెట్టారనమాట. సో ఇక్కడ ఇలా చేస్తున్నారు. చేసి అలా పెట్టి దాని మీద దీపం అనేది పెడుతున్నారనమాట వాళ్ళు. నాకు అదంతా బాగా అనిపించింది. ఇక్కడ చూసారా, అమ్మవారి ప్రతిమ లాంటి ఇది పెడుతున్నారు. సో ఇది పెట్టడం వల్ల కూడా సూపర్ అనిపించింది నాకు. అందులో పూలు పెట్టే విధానం అయితే ఏమండి, అన్నీ సూపర్ సూపర్గా అనిపించాయి నాకు. మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అని అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మీ సైడ్ కూడా ఎలా జరుపుకుంటారు ఏంటి అని అనేది చెప్పండి. అలాగే ఇప్పుడు ఆషాఢ మాసం రన్ అవుతుంది. సో అలాంటి టైంలో ఇక్కడ బోనాలు జరుగుతాయి. శ్రావణ మాసం లాస్ట్ వారంలో వచ్చి ఖమ్మంలో జరుగుతాయి అన్నమాట. సో అప్పుడు కూడా తీసుకెళ్తారు, అక్కడ కూడా తీసుకెళ్తారు. అప్పుడు నేను అంతగా చూసింది ఏం లేదండి. ఒక్కసారి మాత్రము మా అత్తమ్మ గారి తరపున ఒక్కసారి ఎత్తుకున్నాను. అది కూడా జస్ట్ అలా వెళ్ళి అలా వచ్చేసాము. నాకైతే ఏం అనిపించలేదు. నెక్స్ట్ నుంచి నేను ఎప్పుడూ చూసింది లేదు. ఎప్పుడూ వీడియోస్లో చూడడం తప్పనిచ్చి బోనాలు ఎలా ఉంటాయని ముందర నుంచి ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం నేను ఇక్కడే చూస్తున్నాను కాబట్టి నాకు బాగా అనిపించింది. సో ఈ వీడియో మొత్తం మీకు కూడా ఎలా అనిపించింది ఏంటి అని అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఫర్దర్గా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని అనేది కూడా నాకు చెప్పండి. ఇప్పుడు మనకి జర్మన్ సిల్వర్ గురించి, అలాగే ఇప్పుడు మనకి వరలక్ష్మి వ్రతము అవన్నీ కూడా రాబోతున్నాయి శ్రావణ మాసంలో. కాబట్టి వీటి గురించి డిస్కౌంట్స్ గురించి అవన్నీ కూడా నేను చూపించబోతున్నాను. ముందుగా అయితే కొన్ని పాత వీడియోస్ అన్నీ వదిలేసిన తర్వాత నెక్స్ట్ ఈ వీడియోస్ని రిలీజ్ చేద్దాం అని అనుకుంటున్నాను అనమాట. సో I hope ఈ వీడియో మొత్తం మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని ట్యాప్ చేశారంటే నా ఆల్ నోటిఫికేషన్స్ అనేటివి కూడా మీకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేటివి మీకు పెడుతూనే ఉంటాను, ఓకేనా? అలాగే ఇంకొక విషయం చెప్పడం అస్సలు మర్చిపోయానండి నేను. ఇప్పుడు చాలామంది కూడా జ్యువెలరీ గురించి చెప్తూ ఉన్నారు కదండి. అది ఇక మీదట నేను కూడా చెయ్యాలి అని అనుకుంటున్నాను. మీ అందరికీ ఇంట్రెస్ట్ అయితే నాకు కింద మీరు కమెంట్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను మన ముకుందాలో కానీ లేకుంటే జిఆర్టీలో కానీ లలితాలో కానీ ఇలాగ వీడియోస్ తీసి మీకు పోస్ట్ చేస్తూ ఉంటానన్నమాట. ఈ మధ్యకాలంలో చాలామంది దగ్గర చూసాను నేను, జ్యువెలరీ వీడియోస్ అనేటివి చాలా బాగా చేస్తున్నారు. అందుకని చెప్పి నేను కూడా చేద్దాము అని అనుకుంటున్నాను. అలాగే జ్యూ జ్యువెలరీ ఒక్కటే కదండి, వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అవన్నీ కూడా నేను చేద్దాము, అలాగే ఇంకెక్కడైనా డిస్కౌంట్స్ ఉంటే అవన్నీ కూడా చేద్దాము అని అని అనుకుంటున్నాను. సో మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేనైతే ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. బాయ్.